హాయ్ అండి, ఈరోజు సాంబార్ కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. ఆనియన్, టమోటో, మామిడికాయలు, కరివేపాకు, మునక్కాడలు, కొద్దిగా చింతపండు. చింతపండు వచ్చి నానబెట్టేసుకోవాలండి, అంతే. ఇప్పుడు సాం ఈ విధంగా వచ్చి నానబెట్టాలన్నమాట. నేను ముందుగా నేను నానబెట్టేశాను. హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చి సాంబార్ రెసిపీ చూసేద్దామండి. నేను వచ్చి కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పు ఇలా కడిగి ఇలా పెట్టేసాను అనమాట. తగినన్ని వాటరు, పసుపు, కొద్దిగా వచ్చి ఆయిల్ అండి. ఆయిల్ ఎందుకు అంటే మనం కుక్కరు అంటే విజిల్ వచ్చినప్పుడు చాలా వరకు పొంగిపోయి స్టవ్ అంతా పాడైపోతుంది కదా, అందువల్ల అనమాట. ఈ విధంగా వచ్చి ఉడికిచ్చి తీసేసానండి. ఇలా ఈ విధంగా వచ్చి ఉడికించుకోవాలన్నమాట. ఉడికించిన తర్వాత నేను వచ్చి బౌల్లోకి తీసుకున్నాను. తగినంత ఉప్పు, తగినంత కారం. నేను వచ్చి ఒకటిన్నర స్పూన్ కారం వేసానండి. మీ మీరు ఎంత కారం తింటారో అంత కారం మీరు వేసుకోండి. తర్వాత వచ్చి గిన్నె పెట్టేసుకున్నాను. గిన్నె పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసానండి. పోపు దినుసులు వేసిన తర్వాత ఆనియన్, కరివేపాకు వేసానండి. బాగా రోస్ట్ చేయాలన్నమాట. ఈ విధంగా వచ్చి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత టమోటాస్ వేయాలి. టమోటాలు వేసి బాగా మగ్గనిచ్చాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత మునక్కాడలు మనం కట్ చేసి కడిగి పెట్టుకున్న కడిగి పెట్టుకున్నట్టు ఉంటుంది కదండి, ఆ మునక్కాడలు వేసేసేయాలి. వేసేసి కొంచెంసేపు ఆయిల్లోనే ఫ్రై చేయాలండి. ఆయిల్లో ఒకసారి అలా ఫ్రై చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట సాంబార్ టేస్ట్ కూడా. నేను ఎప్పుడు చేసినా నేను ఇలానే చేస్తాను, చాలా బాగుంటుంది సాంబారు. అంతే అండి, తిరగబాత పెట్టేశాను అనమాట. మనం ఈ సాంబారు ఈ విధంగా వచ్చి ఉడికిన ఉడికిన తర్వాత కొద్దిగా చింతపండు కలిపి పోసేయాలండి. దీంతో కొద్దిగా అండి, పులుపుకు తగ్గ తర్వాత, ఎందుకంటే మనం మామిడికాయ వేస్తాం కాబట్టి. మామిడికాయ వేసిన తర్వాత ఒక ప ఒక పది నిమిషాలు ఉడకనిచ్చి తర్వాత వచ్చి మనం దించేసుకోవాలండి. అంతే అండి, సాంబార్ రెడీ అయినట్టే మనకు. చాలా బాగుంటుందండి. ఓకే అండి, subscribe చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి. బాయ్.